అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. సెప్టెంబర్ 3వ తేదీన ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి అని చెప్పవచ్చు. ఏకాదశిని పరివర్తిని ఏకాదశిని కూడా పిలుస్తారు. ఈ రోజున ప్రత్యేకత ఏమిటంటే, యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి తన స్థితి మార్చుకొని ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతాడు. అదే కారణంగా దీనిని పరివర్తిని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ఎవరైతే భక్తులు చేసే పూజలు, భజనలు, ఉపవాసాలు, మరి ఎన్నెన్నో రకాల పూజలు కానీ పరిహారాలు కానీ వీటికి ఫలితం అనేది రెట్టింపుగా కలుగుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఆరాధిస్తారో వారికి ఐశ్వర్యం, సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని తలస్నానం చేసుకోవాలి. ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసుకొని గుమ్మానికి పసుపు, కుంకుమ, గంధంతో చక్కగా అలంకరించుకొని మన ఇంటి గుమ్మానికి ఉన్న డోర్స్కి స్వస్తిక్ గుర్తును గుర్తించుకోవడం మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరూ ఇంటి తలుపులకు స్వస్తిక్ గుర్తుని మాత్రం ఓంకారంని వేసుకోవాలి. ఇది ఇంట్లో ఉన్న దోషాలను తొలగించి శుభ ఫలితాలు కలిగేలా చేస్తుంది. అలాగే పూజకి అవసరమైన తులసి దళాలను ఒకరోజు ముందే అందుబాటులో ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి పూజ అనేది ఆడంబరంగా జరుగుతుంది. మనం ఏదైతే ముందు జాగ్రత్త చూసుకోకపోతే మనకి మనం చేసే పనుల్లో శ్రద్ధ అనేది కనిపించదు. కాబట్టి అన్నీ ఒకరోజు ముందే సర్ది పెట్టుకుంటే అది చాలా మంచిది. ఎందుకంటే ఏకాదశి రోజున తులసి ఆకులను కోయరాదు. ఇది ముఖ్యమైన విషయం. కాబట్టి ఒకరోజు ముందే తులసి దళాలను సిద్ధం చేసుకొని పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజ సమయంలో విష్ణుమూర్తికి తులసి దళాలను సమర్పిస్తే అది 1000 రెట్ల పుణ్యఫలాన్ని కలిగిస్తుంది. అలాగే పూజ గదిలో శుభ్రం చేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పసుపు, కుంకుమ, పువ్వులు వీటితో చక్కగా అలంకరించుకోవాలి. అలా గంధాన్ని రాసి కుంకుమ బొట్టు పెట్టి స్వామివారిని తులసి దళాలతో చక్కగా అలంకరించుకోవాలి. స్వామివారికి చక్కగా మన కోరికను కోరుకొని ఆ తులసి దళాలను సమర్పించుకోవాలి. అలాగే బియ్యం పిండితో 2 దీపాలను తయారు చేసుకోవాలి. ఆ దీపాలలో రెండు దీపాలలో ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకోవాలి. ఒక్కొక్క దీపంలో 5 వత్తులను వేసి ఆ పిండి దీపాలను వెలిగించాలి. లేదా పిండి దీపాలు చేయడం కుదరలేని వారు ఇత్తడి దీపాలలో అయినా పర్వాలేదు, మనం దీపారాధన చేసుకోవచ్చు. అలాగే నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. విశేషంగా విష్ణు సహస్రనామాలను పారాయణం చేయాలి. ఇది చాలా విశేషం. ఎందుకంటే విష్ణుమూర్తిని ఎవరైతే విష్ణు సహస్రనామాలతో కానీ చదవడం రానివారు ఓం విష్ణు విష్ణువే నమః అనే నామజపంని చేసుకున్నా సరిపోతుంది. వారికి విశేషమైన ఫలితం అనేది కలుగుతుందని మన పెద్దలు పండితులు చెబుతున్నారు. ఎవరైతే స్వయంగా ఈ నామజపాన్ని కానీ లేదా విష్ణు సహస్రనామాలను చదువుతారో వారికి కోటి రేట్ల కంటే ఎక్కువగా పుణ్యఫలం అనేది లభిస్తుంది అని మన పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఎవరైతే 21 సార్లు జపిస్తారో వారికి ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఇక అన్ని సంతోషాలే జరుగుతాయి. అదేవిధంగా తులసి మొక్కను ప్రతి రోజు ప్రత్యేకంగా పూజించాలి. తులసి కోటలో లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది కాబట్టి తులసి కోటకు నమస్కరించుకోవడం, తులసి మాతను పూజించడం అత్యంత శ్రేయస్కరం. అలాగే తులసి దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించడం, పసుపు కుంకుమ పూలను సమర్పించి 5 ప్రదక్షిణలు చేస్తారో వారికి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా రావి చెట్టును పూజించడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం, ఇలా చేస్తే పూర్వజన్మలో ఉన్న పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీటిని సమర్పించడం, పసుపు కుంకుమ వేసి ప్రదక్షిణలు చేసుకోవడం, అలాగే ప్రార్థన చేసుకోవడం ధనాకర్షను కలిగిస్తుంది. అలాగే ఉసిరి చెట్టును పూజించడం కూడా అత్యంత విశేషమని కూడా చెప్పవచ్చు. ఎవరైతే ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తారో, ఉసిరి చెట్టుకు గంధం పువ్వులు సమర్పించి దీపారాధన అక్కడ చేసుకుంటారో వారికి విశేషమైన ఫలిత, అప్పుల బాధ నుండి విముక్తి అనేది కలుగుతుంది. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. కాబట్టి ఈ రోజున ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో వారికి అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే ఈరోజు పసుపు చందనాన్ని కలిపి నుదిటిన పెట్టుకుంటే అది అదృష్టాన్ని ఆకర్షిస్తుంది, ఆర్థిక సమస్యలను అన్నీ కూడా దూరం చేస్తుంది. ఏకాదశి వ్రతం లేదా ఏకాదశి వ్రతకథను చదవడం లేదా వినటం కూడా చాలా విశేషాన్ని తెచ్చిపెడుతుంది. ఈరోజు దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర 3 ప్రదక్షిణలు చేసి నెయ్యి దీపాన్ని వెలిగిస్తే భక్తుల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సాయంత్రం మళ్ళీ స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇది మర్చిపోకూడదు. ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరపడాలి అంటే, లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అనుకునే వారికి ఎవరైతే విశేషంగా ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారో వారికి ఖచ్చితంగా వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడుతుంది. ఎలా అంటే ఈరోజు తప్పనిసరిగా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరమై ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని విశేషంగా ఎరుపు రంగు వస్త్రాలతో, ఎరుపు రంగు పూలతో చక్కగా పూజించుకోవాలి.
అమ్మవారికి ప్రీతికరమైన పిండి పదార్థాలతో నైవేద్యాన్ని చేసి అమ్మవారికి సమర్పించుకోవాలి. ఉపవాసం అనేది ఈరోజు తప్పనిసరిగా పాటించాలి. ఉపవాసం వలన పాపాలన్నీ కూడా తొలగడమే కాదు, మీకు మోక్ష మార్గము కూడా కలుగుతుంది. ఈ వ్రతం ముఖ్యంగా ఒక రాగి ఆకుపై పసుపుతో శ్రీ విష్ణు అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజిస్తే అపరిమితమైన అదృష్టం అనేది కలుగుతుంది. ఏకాదశి రోజున చేసే దానం రెట్టింపు ఫలితాన్ని కలిగిస్తుంది. కాబట్టి పేదలకు అన్నదానం లేదా వస్త్రదానం లేదా పండ్లు కానీ ఫలాలు కానీ ఏదైనా సరే మన స్తోమతకు తగినట్టుగా దానం చేయడం మనకి రెట్టింపు పుణ్యఫలాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే ఈ రోజున అన్నం తినకూడదు. ఎందుకంటే మన వేద పండితులు చెబుతున్న ప్రకారం ఏకాదశి రోజున అన్నంలో పాపశక్తి నివసిస్తుంది అని నమ్మకం. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా తినకూడదు. అలాగే ఇంట్లో గొడవలు పడకూడదు, తగువదాలు పెట్టుకోకూడదు, ఇంట్లో మనం అరవకూడదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. పసుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరించడం ఉత్తమం. అలాగే ఇలా విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించడం వలన మీకు విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ఇలా పరివర్తిని ఏకాదశి రోజున భక్తి పూర్వకంగా పూజ చేస్తే, ఉపవాసం పాటిస్తే చాలు, మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా దూరమైపోతాయి. అలాగే దానం చేస్తే కానీ, మంత్రజపం చేస్తే కానీ విష్ణుమూర్తి యొక్క కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై సుఖశాంతులతో ఐశ్వర్య ప్రాప్తి అనేది లభిస్తుంది. ఇక మీ ఇంట్లో అందరికీ ఆరోగ్యం అనేది లభిస్తుంది. మీకు పవిత్రమైన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలను పాటిస్తే శ్రీ లక్ష్మీనారాయణ యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ ఇంటిపై, మీపై ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి ఈ విశేషమైన పరివర్తిని ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజించడం, ఆరాధించడం, విష్ణుమూర్తి నామస్మరణ చేసుకోవడం, అలాగే దీపారాధన చేసుకోవడం, ఇది ప్రతి ఒక్కరు ఎవరైతే ఆచరిస్తారో వారికి విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. ఇంట్లో వారికి స్థిరత్వం పెరుగుతుంది, ఇంట్లో ధనాకర్షణ అనేది కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చక్కగా ఈ నియమాలను ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి.